Hi friends, welcome back to my channel. ఈరోజు మనమైతే బిర్యానీ చేస్తున్నాము. దానికి ముందుగా చికెన్ తీసుకున్నాము, నీటుగా కడిగి. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ కోసము దాంట్లో కల్లుప్పు వేస్తున్నాను. ముందుగా ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. మా స్టైల్లో చికెన్ బిర్యానీ వండుతున్నానండి, చూడండి. కొంచెం కారం వేసాను. పసుపు తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి మసాలా కూడా కొంచెం ఒక 4-5 స్పూన్లు దాకా ఉంటుంది, అది కూడా వేసేసా. ఇప్పుడు పెరుగు వేస్తున్నానండి. పావు లీటర్ వరకు పెరుగు వేసాను. ఇప్పుడు మొత్తం కలిపి కాసేపు అలా పక్కన పెట్టేయాలా, బాగా మ్యాగ్నేట్ చేసుకొని. అంత బాగా కలపాల. కలిపితే మనకు అలా కలపడం వల్ల బిర్యానీ టేస్ట్ వస్తుంది, మనకు పీస్ మెత్తగా ఉంటుంది, బాగా టేస్టీగా, లేకపోతే గట్టిగా ఉంటుందండి చికెన్ నానబెట్టకపోతే. అందుకని కాసేపు అలా మూత పెట్టి 1 గంట వరకు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తాను, ప్లేట్ పెట్టేసి. ఇప్పుడు తర్వాత ఆనియన్స్ కట్ చేసేసి సన్నగా దబర పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసేసాను. ఇంకా బిర్యానీ మసాలాలన్నీ వేసేసా. నేను ఎలా చేస్తానో మొత్తం మీకు చెప్తాను బిర్యానీ. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్లో పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదండి చూసారా, అది నల్లగా కొంచెం ఎర్రగా మాడిపోవాలా. ఎర్రగా అయిపోయే వరకు బ్రౌన్ అయిపోవాలా ఆనియన్స్. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేస్తాను. అల్లం వెల్లుల్లి మసాలా కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా, మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత పుదీనా కొత్తిమీర వేస్తాను. కొంచెం పుదీనా వేస్తాను. అంటే పుదీనా వేయడం వల్ల మన బిర్యానీ బాగా మంచి కలర్లో వస్తుంది. అదొక చిట్కా అండి, తెలియని వాళ్ళు ఫాలో అవ్వండి. మసాలా ఫ్రై చేసేటప్పుడే పుదీనా కూడా కొంచెం వేసి ఫ్రై చేస్తే మన బిర్యానీ బయట అమ్మే బిర్యానీ లాగా ఎర్రగా బాగా కలర్ఫుల్గా వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసాను. కట్ చేసి నీటుగా కడిగి పక్కన పెట్టుకొని ఉన్నాను.
అది కూడా కొంచెం ఫ్రై చేయాలా. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటాలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసాను ఒక 4-5 వరకు. ఒకటికి రెండు చేసి, ఒక పచ్చిమిర్చిలో రెండు ముక్కలుగా చేసి సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసాను. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్, ఆ చికెన్లు కూడా దాంట్లోనే వేసేయాలా. టమాటాలు ఉడికాక ప్లేట్ పెట్టి మగ్గించుకున్న తర్వాత ప్లేట్ తీసేసి తర్వాత మనం పక్కన పెట్టుకుని ఉన్న చికెన్ని మ్యాగ్నేట్ చేసింది వేసేసి బాగా ఉడికించుకోవాలా. ముక్క కొంచెం మెత్తగా, చికెన్ పీసు మెత్తగా అయ్యే వరకు దాంట్లోనే బాగా మగ్గాల. అది మసాలాలోనే ఫ్రై చేసుకుంటా కలుపుకుంటా మూత పెట్టి మగ్గించుకుంటూ, మళ్ళీ మాడకూడదండి. కింద మాడితే స్మెల్ వచ్చే, మాడిన స్మెల్ వస్తుంది. మాడకుండా మనము ఫ్రై చేస్తూ ఉండాలా. అలా మూత పెట్టి మగ్గించుకోవాలా. మళ్ళీ చూడాలా, 2 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి చూస్తే ఒక 10-15 మినిట్స్లో చికెన్ ఉడికిపోద్ది మెత్తగా మనకు. చూసారా, దాంట్లో నీళ్ళు కూడా వచ్చాయి కొంచెం. అలాగే 2-3 సార్లు కానీ కలుపుకుని మనం మూత పెట్టి మగ్గించుకుంటే మెత్తగా ఉడికిపోద్ది చికెను. తర్వాత కొంచెం కొబ్బరి ధనియాలు పేస్ట్ వేస్తానండి. బయట హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో చికెన్ బిర్యానీ అలాగే చేస్తున్నాను. అది నా స్టైల్లో చాలా బాగుంటుంది. కొంచెం ధనియాలు కొబ్బరి మెత్తగా పేస్ట్ చేసి వేయండి, బిర్యానీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాము. ఆల్రెడీ మేము చికెన్లో వేస్తున్నాము, కాకపోతే ఇంకా కొంచెం వేస్తున్నాను. మనం వాటర్ వేయగానే ముక్క సప్పగా పడిపోకుండా కొంచెం టేస్టీగా ఉంటుందని వేస్తున్నా. తర్వాత వాటర్ కూడా వేసేసాను. ఒకటికి 1.5 వాటర్ వేసేసా. చూసారా, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఉప్పు వేసేసాము. ఇంకా దాంట్లో వేయాల్సింది ఏం లేదు మనము. ఇంకా ప్లేట్ పెట్టి కొంచెం హై మీద మంట పెట్టేసి తర్వాత బియ్యం కడుక్కొని బియ్యం వడబోసుకుందాము. నీళ్ళలో నుంచి నీళ్ళలో వేసిన బియ్యాన్ని తీసి వడబోసుకుందాము. నీళ్ళు కారుతూ ఉంటాయి అప్పుడు దాకా. ఎసురు వస్తూ ఉంది, సలసలా అని కరగం బాగా అది ఎసురు రావాలా. చూసారా, వస్తుంది. ఇప్పుడు దాంట్లో బియ్యం వేసేయాలా మనము.
నేను చేసినట్టు చేయండి, బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. రాని వాళ్ళు అలాగే చూడండి, అలాగే చూసి చేయండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి కొంచెం హై ఫ్లేమ్ చేసి ఉడికించుకుందాము. కొంచెం ఉడికాక మళ్ళీ మనం ఫ్లేమ్ని కొంచెం సిమ్ చేయాలండి, లేకుంటే కొంచెం తగ్గించాలా, లేకపోతే కింద మాడద్ది, మాడు వాసన వస్తుంది. అన్నం ఇప్పుడు దాకా చేయడం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా వండాలా, ఎందుకంటే తొందరగా మాడిపోద్ది మసాలాలు వేయడం వల్ల. ఇంకా మాడితే అన్నం తినలేము. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మూత వేసి మగ్గించుకుంటూ ఫ్లేమ్ని కొంచెం తక్కువ చేసి అలా కలిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలా. నీళ్ళన్నీ ఇంకిపోయాక ఒక చిట్కా ఉంది, మీ అందరి కోసం చెప్తాను. నీళ్ళన్నీ ఇంకినప్పుడు బియ్యం లేకుండా ఏం లేదండి, మనకు పాత పెనుములు ఉంటుందా, దోశ పెనుములు, అలాంటి పెనుములు తీసుకొని వచ్చి ఫ్లేమ్ దాని కింద మంట కొంచెం తగ్గించి దాని కింద పెడితే అన్నం మాడకుండా ఉంటుంది. చూసారా, నీళ్ళన్నీ అయిపోయాయి, నీళ్ళు ఏం లేవు అంత చెమ్మగా. నీళ్ళు లాగేసిన తర్వాత ఇప్పుడు దింపి మనము కింద ఏమైనా పాత పెనం ఉంటే, దోశ ప్యాన్ అయినా పెనుమైనా ఏమైనా పర్లేదు, పెట్టడం వల్ల మనము అన్నం మాడకుండా ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఈ చిట్కా అండి, తెలిసిన వాళ్ళకైతే పర్లేదు. ఇప్పుడు ఆవిరిపోకుండా ఒకసారి కలిపెట్టేసి నీటుగా కొంచెం లైట్గా కలపాల పైన పైన వరకు, మళ్ళీ ముక్క చెదిరిపోద్ది. చికెన్ పీసులు చెదరకుండా చిన్నగా కింద పైన చేయాలా అన్నాన్ని. ఇప్పుడు న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి మన ఇంట్లో, ఆ న్యూస్ పేపర్లు తెచ్చేసి ఫ్లేమ్ మీద వేయాలా. పెట్టుకుంటే మా ఆవిరి పోకుండా ఉంటుంది. కొంచెం నిమ్మకాయ వేసేసి తర్వాత పెడదామని నిమ్మకాయ పిండానండి. ఇంకా కొంచెం నెయ్యి కూడా వేస్తాను పైన, ఒక 2 నిమ్మకాయల వరకు పిండేసా చిన్న చిన్నవి. ఇప్పుడు నెయ్యి కూడా వేస్తున్నానండి కొద్దిగా, టేస్ట్ బాగుంటుంది పైన నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు పేపర్లు వేసి ఆవిరిపోకుండా మనం పెట్టేసామనుకోండి, తొందరగా మనకు కుక్ అవ్వద్ది అన్నము, బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది మాడకుండా. దాని మీద కొంచెం బరువు కూడా పెడతానండి. నేను బియ్యం నానబెట్టాను కదా నీళ్ళు, ఆ నీళ్ళు ఉంటే పొయ్యి మీద పెట్టేశాను. ఫ్లేమ్ని సిమ్ చేసేసి చాలా వరకు తగ్గించాను మంట. అంతేనండి, 5 మినిట్స్ తర్వాత చూస్తే మా బిర్యానీ రెడీ అయిపోయింది.
నేను బిర్యానీ వండే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అంతేనండి, మా బిర్యానీ వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా వచ్చేసింది. చూసారా? అంటే కింద అన్నము మెత్తగా ఉంటుంది, పైన కొంచెం గట్టిగా ఉంటుందని కింద పైన ఒకసారి చేసేస్తున్నాను. పొడి పొడిగా రావడం, పొడి పొడిగా వస్తుంది, లేకపోతే గట్టిగా ఉండిపోద్ది బిర్యానీ. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే మనము చూసారా, ముక్క ఏం చెదరలేదు. ఇప్పుడు రైతా కోసము పెరుగు తీసుకుంటున్నా, ఒక హాఫ్ కేజీ వరకు ప్యాకెట్. దాంట్లో సాల్ట్ వేసా, ఉప్పుకు సరిపడా సాల్ట్ అండి, ఉప్పు టేస్ట్కి సరిపడా. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు, టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సన్నగా తరిగిన ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేసేసి రైతా కలిపేసాను. పెరుగు చట్నీ అండి. గంటితో కూడా కలపొచ్చు, కానీ బాగా కలపదు, అందుకని చెయ్యేసి కలిపేస్తున్నాను. చేత్తో కలపడం వల్ల టేస్ట్ ఎక్కువగా వస్తుందంటండి. అంతే, మా పెరుగు చట్నీ, మా రైతా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత చికెన్ ఫ్రై కోసము చిన్న చికెన్, కడిగిన చికెన్ తీసుకున్న, దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, పసుపు వేసాను. తర్వాత కారం వేస్తున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు. చికెన్ ఫ్రై నేను చేసే విధానంగా చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై చాలా టేస్టీగా కూడా ఉంటుంది నేను చేసినట్టు చేస్తే. తర్వాత చికెన్ మసాలా. చికెన్ మసాలా మేము ఆర్గానిక్ది వాడుతాము, మోడీ కేర్ వాళ్ళది ప్రోడక్ట్, చాలా బాగుంటుంది. అన్నీ ఒకసారి కలిపెట్టుకుందాము. పొడులన్నీ వేసాం కదా. చికెన్ ఒకసారి కలిపాక తర్వాత కొంచెం నిమ్మకాయ పిండానండి. ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేసాను. అల్లం వెల్లుల్లి మసాలా వేసిన తర్వాత కూడా అన్నీ ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కలిపెట్టుకుంటున్నా. ఫుడ్ కలర్స్ ఏం వాడనండి, న్యాచురల్గా అలాగే చేసేస్తా. ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసాను లాస్ట్.
ఒక 4-5 స్పూన్ల వరకు వేసేస్తాను కార్న్ఫ్లవర్. ఇంకా మొత్తం కలిపెట్టి నీటుగా అది కూడా ఒక హాఫ్ అన్ అవరు, ఒక గంట, 1 hour, half an hour marinate చేసి పక్కన పెట్టుకుంటే చికెన్ లోపల చాలా మెత్తగా క్రిస్పీగా వస్తుందండి ఫ్రై చేస్తే మనము. ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆయిల్ వేడి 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 చేశాను. వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఆ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా మేము మోడీ కేర్ వాళ్ళది ఆర్గానిక్ ఆయిలే వాడతాము. చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఆయిల్ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనకు హార్ట్ అటాక్స్ ఏం రావు, హార్ట్కి చాలా మంచిది అది, గుండె సమస్యలు ఏం రావు ఆయిల్ వాడడం వల్ల. అంతేనండి, దూరం దూరంగా వేసుకొని క్రిస్పీగా క్రంచీగా మనం దూరగా ఫ్రై చేసుకోవాలా. చికెన్ ఫ్రై కూడా అంతే. అంతేనండి, మా chicken fry, chicken biryani and chicken fry, ఇంకా పెరుగు చట్నీ, రైతా అయితే అంతే మేము చేసేది. మీరు ఎలా చేస్తారో ఫ్రెండ్స్ కామెంట్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారో అన్నది కూడా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ బాయ్.